రెండు వేల ఇరవై ఐదు జేఈఈ మెయిన్స్ పేపర్ టూ పరీక్ష ఫలితాల్లో సరస్వతి విద్యా సంస్థల విద్యార్థి కే లోక్రెటిక్ ఆల్ ఇండియా ప్రథమ స్థానంలో నిలిచినందుకు గర్వంగా ఉందని వీరితో పాటు మరో ముగ్గురు విద్యార్థులకు తొంభై తొమ్మిది శాతం పైగా మార్కులు సాధించడం భారతదేశ స్థాయిలో సరస్వతి విద్యా సంస్థలకు గౌరవంగా భావిస్తున్నామని సరస్వతి ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ ఏవి రమణారెడ్డి తెలిపారు మంగమూర్ రోడ్లోని కళాశాల ప్రాంగణంలో అభినందన సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆల్ ఇండియా ప్రథమ స్థానంతో పాటు ఎన్ ఇంద్రా తొంభై తొమ్మిది పాయింట్ ఆరు పర్సెంట్ జి శ్రీనివాసాచారి తొంభై తొమ్మిది పాయింట్ మూడు సున్నా శాతం కె గుణశేఖరరెడ్డి తొంభై తొమ్మిది పాయింట్ ఇరవై రెండు శాతం పర్సెంట్ మార్కులు సాధించడం మా విద్యా సంస్థకే గర్వకారణమని పేర్కొన్నారు తమ విద్యార్థులు తొంభై శాతం పైగా ఇరవై రెండు మంది ఎనభై ఐదు శాతం పైగా అరవై నాలుగు మంది ఎనభై శాతం పైగా నూట పన్నెండు మంది మార్కులు సాధించడం సంతోషంగా ఉందని అన్నారు ఇంతటి విజయాలు తమ విద్యా సంస్థలు సాధించడం సహకరించిన అధ్యాపక సిబ్బందికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు ఈ మీడియా సమావేశంలో డైరెక్టర్లు ఏ గణేష్ రెడ్డి ఏ గంగాశంకర్ రెడ్డి సిఈఓ సురేష్ అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు

అందరికీ నమస్కారం ఈరోజు మా విద్యా సంస్థలకి ఒక శుభ భావిస్తున్నాము ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులకి ప్రియోదాసులకి ఆత్కేయ మిత్రులకి విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రియమైన విద్యార్థులకు డైరెక్టర్స్కి కియో సార్కి ముందుగా నాకు అభినందన తెలియజేస్తున్నాను ఈరోజు ఆల్ ఇండియా స్థాయి జేఈ రెండు వేల ఇరవై ఐదు జేఈ పేపర్ టూ ఎగ్జామ్స్ రిలీజ్ అయినాయి ఫలితాలు రిలీజ్ అయినాయి ఈ ఫలితాల్లో సరస్వతి కాలేజీ విద్యార్థులు ఆల్ ఇండియా స్థాయిలో ప్రమానయం సాధించడం జరిగింది ఈ ప్రథమ ర్యాంతులు సాధించి ఇండియాలో ఆంధ్రప్రదేశ్కే కాకుండా ప్రకాశం జిల్లాలో ప్రకాశం జిల్లాకి ఇండియా స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా ఈ పరిశ్రాలు సాధించడం జరిగింది గవర్నమెంట్ స్కూల్ పిల్లలు చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో జరిగిన పిల్లలు వాళ్ళకి మంచి మెటీరియల్ ఒక ట్వంటీ ఇయర్స్ అబో ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ వీరంతా కూడా గుంటూరు విజయవాడ వైజాగ్ కార్పొరేట్ కాలేజీలో పనిచేసిన వారు వారితో పాటు మా డైరెక్టర్స్ కలిసి ప్రత్యేకమైన మెటీరియల్ తయారు చేయించి ఒక షెడ్యూల్ తయారు చేయించి కొన్ని వందల ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాటిని రివ్యూ చేయడం వలన

లేదా చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్లో చదివి మరి వాళ్ళకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో జేఈమెంట్స్ లో కానీ మరి ఐఐటిలో కానీ ఎటువంటి బేసిక్స్ లేకుండా ఎటువంటి నాలెడ్జ్ లేకుండా వాళ్ళకి మొదటి నుంచి మరి మనమే వాళ్ళని బేస్ చేసి మరి మన కాలేజీ తరఫున వాళ్ళని స్థాయికి తీసుకురావడం జరిగింది మరి ఈ స్థాయికి తీసుకొచ్చిన డైరెక్టర్ సార్కి గణేష్ రెడ్డికి గంగా రెడ్డికి మరోసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను అట్లానే మరి ఈ ఆల్ ఇండియా స్థాయి ర్యాంకులే కాకుండా మరి ఇంటర్మీడియట్ లో కూడా మరి త్రీ ఇయర్స్ నుంచి మరి ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరుగుతుంది మరి లాస్ట్ ఇయర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఏడు మార్కులతోటి ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది అట్లానే బైపీసీలో కూడా మరి నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఆరు మార్కులతోటి ముగ్గురు విద్యార్థులు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు అలాగే సీనియర్ ఎంపీసీలో కూడా మరి థౌజండ్ కి నైన్ నైన్టీ వన్ మార్క్స్ తోటి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ద్వారా జరిగింది అట్లానే ప్రతి సంవత్సరము ఎన్ఐటి కాలేజీల్లో మరి పదిహేను మంది స్టూడెంట్స్ మినిమం త్రిపుల్ ఐటీలో లాస్ట్ ఇయర్ ఒక నైన్ మెంబర్స్ స్టూడెంట్స్ కాలేజీల్లో జాయిన్ అవ్వడం జరిగింది అట్లానే ఎంసెట్ లో కూడా మన స్టేట్ లో ఉండే టాప్ టెన్ కాలేజీల్లో మినిమం వన్ ఫిఫ్టీ అబో మరి ప్రతి సంవత్సరం మన కాలేజీ నుంచి మరి ఎంసెట్ జాయిన్ అవుతున్నారు మరి ఇంతమంది స్టూడెంట్స్ ని మరి మంచిగా తయారు చేయడానికి మరి నేను కారణము మా పేరెంట్స్ మాకు అందించే సహకారము అట్లాగే మరి ప్రకాశం జిల్లాలో ఉండే విద్యా సంస్థ మా మిత్రులందరూ వాళ్ళ సహాయ సహకారాలతోటి వాళ్ళు మాకు మంచి స్టూడెంట్స్ ని పంపించడం వల్ల వాళ్ళ నమ్మకాన్ని ముందు చేయకుండా మేము నిత్యము కష్టపడి మరి వాళ్ళకి మంచి ఫలితాలు తీసుకురావడం జరిగింది మరి ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు తీసుకొస్తామని చెప్పి మరి వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పేరెంట్స్ యొక్క మనోభావం ఏ విధంగా ఉందో అది వాళ్ళు మెచ్చే విధంగా వాళ్ళ పేరే వాళ్ళ స్టూడెంట్స్ని మంచి స్థాయికి దిగే విధంగా కష్టపడి మరి వాళ్ళ మేము పొందుతామని చెప్పి ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు తీసుకొచ్చి మరి ఇండియాలో మన ప్రకాశం జిల్లాకి మంచి గుర్తుకు చేసుకొస్తామని చెప్పి మా పాత్రికేయు మిత్రుల సంవత్సరంలో నేను హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను ఓకే సార్ థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ ఈరోజు ఆల్ ఇండియా స్థాయిలో జై పేపర్ టు రిజల్ట్స్ విడుదల అవడం జరిగింది మనం అందరం చూసాము సో ఆల్మోస్ట్ లక్షల మంది విద్యార్థులు రాసుకుంటే ఆ లక్షల మంది విద్యార్థుల్లో ఈ పేపర్ అనేది జై మెయిన్ ఎన్టీఏ అనేటటువంటి పెద్ద సంస్థ ఆల్ ఇండియాలో ఏ ఎగ్జామ్ అయినా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇదే ఆర్గనైజేషన్ కండక్ట్ చేస్తుంది ఈ ఆర్గనైజేషన్ నుంచి రిలీజ్ అయినటువంటి ప్రెస్ నోట్ లో ఉండేటటువంటి చాలా తక్కువ మంది పిల్లల్లో లాస్ట్ పర్సెంటేజ్ లో ఉండేటటువంటి పిల్లల్లో మన స్టూడెంట్ ఉండటం అనేది మా విద్యా సంస్థల యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ ఎలా ఉంటది ఏంటి అనేది మనకి ఖచ్చితంగా కలక్ కట్టినట్టు కనపడుతుంది ఇది ఈ ప్రెస్ నోట్ లో ఉండాలి అనేటటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటది అసలు సో ఈ ప్రెస్ నోట్ లో ఉండాలి ఆలోచనే రాదు వాటి ఆలోచన మించి మన విద్యార్థులు దీంట్లో నిలవగలిగారు అంటే మాత్రం చాలా సంతోషకరమైనటువంటి విషయం అలాగే ఈ స్టూడెంట్కి ఇప్పుడు వచ్చినట్టు నైంటీ నైన్ పాయింట్ నైన్ ఫోర్ పర్సెంటేజ్తో అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో భారతదేశంలో ఉన్నటువంటి బీఆర్ బి ప్లానింగ్ కాలేజీలో ఎక్కడ కావాలంటే అక్కడ ఏ కాలేజీలో కావాలంటే ఆ కాలేజీలో సీటు రాదు అనేటటువంటి భావన లేకుండా అబ్బాయి కోరుకున్నటువంటి కాలేజీలో సీటు రావడానికి ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది ఇదే పేపర్ ఇంకొకసారి జరుగుతుంది నెక్స్ట్ కూడా దీనికంటే బెటర్ రిజల్ట్ రావడానికి మేము కూడా ఎక్కువ కేర్ తీసుకుంటాం అలాగే స్టూడెంట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇంకా మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని వర్క్ చేస్తున్నారు సో నెక్స్ట్ అదేవిధంగా మా కాలేజ్ అకాడమిక్ ప్రోగ్రామ్ అనేది మనం ఆలోచించుకున్నట్లయితే మన పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు ఎంత బాటమ్ స్టేజ్లో ఉన్నారు వాళ్ళకి ఎలా చెప్తే అర్థం అవుతుంది వాళ్ళకి ఫలానా ర్యాంక్ తీసుకురావాలంటే ఉన్నటువంటి టైంని ఎంత బాగా డివైడ్ చేసుకొని ఉన్నటువంటి లెక్చరర్స్ తోటి ఎంత అర్థమయ్యేటట్టు చెప్పించగలిగితే ఈ మంచి ర్యాంకులు వస్తున్నాయి అనేది ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాలి కేవలం కార్పొరేట్ కాలేజీలని కాదండి పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీకి సైతం కాలేజ్ సాధ్యం కానటువంటి రిజల్ట్ ఆల్ ఇండియాలో ఎస్సీ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ అంటే తమాషా అయినటువంటి విషయం కాదు ఏపీలో ఇద్దరికి వచ్చింది మనకి ఆంధ్రప్రదేశ్ లో వచ్చినటువంటి పిల్లలు ఇద్దరే ఆ ఇద్దరులో కూడా మన పిల్లడు ఒకటి అవటం అనేది చాలా గర్వించదగిన విషయం అలాగే నెక్స్ట్ వచ్చేటటువంటి రిజల్ట్స్ లో కూడా మేము చేతనైనంత వరకు పిల్లల్ని ప్రతి విద్యార్థిని ఒక టాపర్స్ అనే కాదు ప్రతి విద్యార్థిని కూడా డెవలప్ చేసి సరస్వతిలో ఏ స్టూడెంట్స్ చదువుకున్నా కూడా బాగా చదివిస్తారు మంచిగా కేర్ తీసుకుంటారు పిల్లల్ని మోటివేట్ చేస్తారు స్టూడెంట్స్ మంచి ఫుడ్ పెడతారు ఫెసిలిటీస్ బాగుంటాయి వలన చిన్న బ్యాడ్ నేమ్ కూడా లేకుండా మెయింటైన్ చేయాలనేదే మా తాపత్రయం సో దాని వెనకాల ఉన్నటువంటి మా స్టాఫ్ మెంబర్స్ అందరినీ కూడా మీరు చూస్తున్నారు అందరూ హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ వీళ్ళందరూ కూడా కార్పొరేట్ లో పనిచేశారు అనే దానికన్నా కూడా ప్రీవియస్ గా ఎంతో మంది స్టూడెంట్స్ ఐఐటి ఎన్ఐటీలో సీటు తెప్పించినటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఏ స్టూడెంట్ గా అయినా కూడా అర్థమయ్యేటట్టు చెప్పగలరు ఏ స్టూడెంట్ నార్మల్ స్టేజ్ స్టూడెంట్ కూడా వాళ్ళని మోటివేట్ చేసి ఐఐటి నీట్ లేకపోతే ఎన్ఐటి కాలేజీలో సీట్ తీసుకురాగలిగేటటువంటి అనుభవం ఉన్నటువంటి ఫ్యాకల్టీ అటువంటి ఫ్యాకల్టీ తోటి మనం ప్రోగ్రామ్ అంతా కూడా రన్ చేస్తున్నాం సో ఈ ప్రోగ్రామ్ రన్ చేయడానికి నేను మా బ్రదర్ శంకర్ సార్ కూడా అనునిత్యం పిల్లల్ని కనిపెట్టుకొని వాళ్ళు మోటివేట్ చేసుకొని చేస్తూ ఉంటాం చైర్మన్ సార్ గైడెన్స్ చైర్మన్ సార్ ఇచ్చినటువంటి తోటి మేము ఎక్కువ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతాం సార్ ప్రకాశం జిల్లాలో చెప్పాల్సినటువంటి అవసరం లేనటువంటి పేరు సో ఆ పేరుని మనం ఇంకా పెంచాలి అనేటటువంటి తోటి విద్యా సంస్థలో ఉన్నటువంటి విధి విధానాలన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి అలాగే మాకు ఎప్పుడూ హెల్ప్ చేస్తున్నటువంటి మా సిఇ సార్ సురేష్ సార్ కూడా ఫ్యాకల్టీ విషయంలో కానీ ఏదన్నా సజెషన్స్ ఇవ్వడంలో కానీ చాలా ముందాగా మాకు ఉన్నటువంటి బయటకి పరిస్థితి కాంపిటీషన్ ఎలా ఉంది అని చెప్పడంలో కూడా సార్ పాత్ర కూడా ప్రత్యేకం అలాగే మా టీమ్స్ మా ప్రిన్సిపాల్స్ మా స్టాఫ్ అకాడమిక్ స్టాఫ్ కానీ నాన్ అకాడమిక్ స్టాఫ్ కానీ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు ఇంతటి ప్రెస్ మీట్కి మేము విలువగానే వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులు కూడా ఒకసారి ధన్యవాదాలు థ్యాంక్ యూ నేను సరస్వతి జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను నిన్న రిలీజ్ అయిన జై మైస్ నెంబర్ టూలో నాకు నైంటీ నైన్ పాయింట్ నైన్ ఫోర్ పర్సెంట్ ట్యాంక్ వచ్చింది ఫస్ట్లో నేను నమ్మేవాడు కాదు కానీ గణేష్ సార్ బాగా మోటివేట్ చేయడం వల్ల ఫ్యాకల్టీ బాగా మోటివేట్ చేయడం వల్ల నాకు నమ్మకం వచ్చింది దీని దీనికి కారణమైన గణేష్ సార్కి చైర్మన్ సార్కి శంకర్ సార్కి ఫ్యాకల్టీకి స్పెషల్ థ్యాంక్స్ తెలుపుకుంటున్నాను నాకు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది పేపర్ టూలో దీని

పాయింట్ ఫైవ్ టూ పర్సెంటేజ్ సాధించాను దీనికి కారణమైన మా డైరెక్టర్ సార్స్కి స్టాఫ్ మెంబర్స్కి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను నెక్స్ట్ దాంట్లో ఇంకా మంచి పర్సెంటేజ్ తెచ్చుకుంటానని మాటిస్తున్నాను సరస్వతి కాలేజ్ని చూస్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా